శ్రీ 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 జగద్గురు సిద్ధగురు స్వామి ఆరాధన మహోత్సవ శుభ సందర్భంగా కార్తీక మాసం మూడవ వారాన్ని పురస్కరించుకొని నిర్వహించినటువంటి యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామ, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండు వేల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. రెండో బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత కాసనాయన స్వామి ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత దక్ష ధర్మ జత పదిహేడు వందల ఎనభై ఏడు అడుగుల ఒకటిన్నర అంగుళం దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించడం జరిగింది. మూడో బహుమతి సాధించినటువంటి జత కాసనాయన స్వామి ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి వారి జత భీముడు దేవర జత పదిహేడు వందల ఎనభై ఒకటి పాయింట్ ఒక అంగుళం దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించడం జరిగింది. సోప్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పదిహేడు వందల అరవై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఐదో బహుమతి నాదనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పదహైదు వందల యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఆరో బహుమతి దస్తగిరి స్వామి ఆశీస్సులతో డిఆర్కే బుల్స్ గుత్తి ఆదిల్ గారు, కమలాపురం, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పదహైదు వందల ఒక్క అడుగు ఆరంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క రైతు సంబరాలకు సహకరించినటువంటి దాతలకు మరియు అన్నదాన కార్యక్రమానికి, అన్ని కార్యక్రమాలకు, గుడి నిర్మాణానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి ఎటువంటి సమస్యలు లేకుండా జయప్రదం చేయడానికి కృషి చేసినటువంటి పెండ్లిమర్రి మండల హోంశాఖ డిపార్ట్మెంట్, పోలీస్ శాఖ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము. Sound system Panduranga suppliers Gangadhar వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాలన్నింటికి సహకరించినటువంటి చెర్లోపల్లి గ్రామ ప్రజలు, సిద్ధగురు స్వామి భక్తాదులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి.